ఏంటి మొక్కలు, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటున్నారా? సో అదంతా తెలియాలంటే వీడియో మొత్తం చూసేయండి. ఇవాళ వీడియోలో అయితే ఇదిగోండి నా వాటర్లో పెట్టుకున్న moneyplant cleaning అది మీతో షేర్ చేస్తాను. ఇంకా అలాగే లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా ఒక వాల్ స్టిక్కర్ అంటించానని, ఇంకొకటి అయితే పెండింగ్ ఉంది కదా, సో అది కూడా ఇవాళ అంటించేసాం మా అమ్మాయి నేను కలిసి. అది అంటించడానికి మా తిప్పలు మామూలుగా లేవండి. అంతకుముందు స్టిక్కర్ అయితే చక్కగా ఈజీగానే పెట్టేశాం, కానీ ఇదైతే చుక్కలు చూపించేసింది. సో ఆ వాల్ స్టిక్కర్ అంటించేటప్పుడు మా కష్టాలు అవన్నీ కూడా షేర్ చేస్తాను. అంటించాక అవుట్లుక్ ఎలా ఉన్నది అన్నది కూడా మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఇంకా అలాగే పిల్లల కోసం పాస్తా చేశాను. సో ఇవన్నీ ఈ వీడియోలో మీరైతే చూసేయచ్చండి. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మరొక DIML అయితే మీతో షేర్ చేస్తానండి ఈ వీడియోలో. ఇంకా పొద్దున్నే లేచాక మనకి ఏముంటాయండి పనులు, ఇంటి పని, వంట పని, ఇవే కదా. పోకిరి సినిమాలో డైలాగ్ గుర్తుందా షేర్జీ షిండే గారిది? తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. ఆయన జోక్గా చెప్పినా కానీ బట్ అది మాత్రం రియాలిటీలో నిజమే కదా. ఈ మూడు లేకపోతే కష్టం కదా. తిండి ఉండాలి, తిండి కన్నా మించింది మంచి నిద్ర ఉండాలి. అప్పుడే మనుషులు ఆరోగ్యంగా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేవగలరు కదా. సో అదేనమాట బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ముందు రోజు స్నాక్స్ కోసం గారెలు వేశాను. గారెలు అంటే ఏ గారెలు అనుకున్నారు? ఇడ్లీ పిండి మిగిలితే ఆ లెఫ్ట్ ఓవర్ బ్యాటర్తో అయితే గారెలు చేశాను. యాక్చువల్గా అది షార్ట్ వీడియోలో షేర్ చేస్తానండి, ఇంకా చేయలేదు. ఈ వీడియో తర్వాత అయితే షేర్ చేస్తాను, సో తప్పకుండా చూడండి. స్నాక్స్ రెసిపీస్ ఏంటంటే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తున్నాను. కొంచెం రీచ్ ఎక్కువ ఉంటుంది కదా, ఛానల్ గ్రోత్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకని చెప్పి ఇలా స్నాక్స్ అవి షార్ట్ వీడియోలో షేర్ చేస్తున్నాను. జనరల్గా మనకి లాంగ్ వీడియోస్కి ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, బట్ షార్ట్ వీడియోస్కి ఏంటంటే రీచ్ ఎక్కువ ఉంటుంది కదా. సో అట్లా సో ఛానల్ గ్రోత్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కదా. ఎటు తిరిగి ఇన్కమ్ అయితే నాకు అంత ఎక్కువేం లేదు, బట్ కొంచెం ఛానల్ గ్రోత్ అన్నా ఉంటే కొంచెం చేయడానికి మోటివేషన్గా ఉంటుంది కదా. సో అందుకని షార్ట్ వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా వాటిని కూడా చూస్తూ ఉండండి, మీ సపోర్ట్ నాకు ఇస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు 15,000 అయితే రీచ్ అయిందండి ఛానల్ సబ్స్క్రైబర్సు. సో చాలా హ్యాపీగా ఉంది. సో 15K అయితే అయిందనమాట ప్రజెంట్ మన యూట్యూబ్ ఫ్యామిలీ. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. సో ముందు రోజు గారెలు అయితే వేసాను, ఇంకా పిండి ఉందనమాట. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి డీప్ ఫ్రై ఎందుకని చెప్పి సో దిబ్బరొట్టలాగా వేద్దామని దానిలో గోధుమ పిండి అయితే వేసేసి కొంచెం పుల్ల మజ్జిగ అది కలుపుకొని ఉప్పు జీలకర్ర వేసి పిండి అయితే కలిపేసి పక్కన పెట్టాను. ఒక 10 మినిట్స్ పాటన్నా నానితే టేస్టీగా ఉంటుంది కదా. సో అందుకని ఇంక ఇక్కడ చూసారా, ఇది వాటర్లో పెట్టిన moneyplant అండి. అది కొమ్మ అయితే ముదురు కొమ్మలే కానీ బట్ వాటర్లో పెట్టాక అసలు ఎన్ని చిగుర్లు వచ్చిందో నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో చూడగానే. చూసారా, నేను పెట్టినప్పుడు ఒట్టి కాడలు పెట్టాను, అన్ని చిగుర్లు అయితే వచ్చేసాయి అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా అది చూసాక ఇంకా వాటర్లో ఉన్న moneyplants అవన్నీ వాళ్ళ క్లీన్ చేద్దాం ఆ బాటిల్స్ అని ఆ పని అయితే గుర్తొచ్చింది. ఇది చూసారా, ఇదేమో కొమ్మ పెట్టాను. కొన్నిసార్లు ఏంటంటే కొమ్మ పెట్టినా చక్కగా సర్వైవ్ అవుతాయి, కొన్నిసార్లు ఏమో ఇదిగోండి ఇలా కింద కుళ్ళిపోయినట్టు అయిపోయి పాడైపోతాయి అనమాట.
ఇంకా అది ఎప్పుడు సర్వైవ్ అవుతుందో ఎప్పుడు పాడైపోతుందో మనం కూడా చెప్పలేము. అట్లా ఇందులో పెట్టింది అయితే పాడైపోయింది. సో ఇంకో కొమ్మ ఏదన్నా కట్ చేసి పెట్టాలి. ఇంకా ఇంట్లో వాటర్లో పెట్టిన ప్లాంట్స్ చాలానే ఉంటాయి మా ఇంట్లో, చిన్న చిన్న ప్లేసుల్లో కూడా పెట్టేస్తూ ఉంటా కదా. ఇంకా అవన్నీ క్లీన్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే నీచు వాసన అంటారు కదా, సో అలాంటి స్మెల్ అయితే వచ్చేస్తుంది వాటర్ అలా ఉంచేయటం వల్ల. ఇంకా అందుకని చెప్పి వీక్లీ వన్స్ 10 days once కన్నా ఖచ్చితంగా తీసి క్లీన్ చేసుకోవాలి. ఇంక ఈ సమ్మర్లో ఏంటంటే వాటర్ త్వరగా ఎవాపరేట్ అయిపోతుంది కదా, సో అందుకని వాటర్ ఎప్పటికప్పుడు రీఫిల్ చేస్తూ ఉంటాను. క్లీనింగ్ మాత్రం ఇలా వీక్లీ వన్స్ 10 days once పెట్టుకుని క్లీన్ చేసుకుంటాను. సో ఇవాళ అయితే అవి క్లీన్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయి ఇంకా అన్ని మూలలు పెట్టినవన్నీ తీసైతే పెట్టుకుంటున్నాను. ఇంకా వాటర్లో పెరిగే ప్లాంట్స్ చాలానే ఉంటాయిలేండి. అందులో మెయిన్గా చెప్పుకోవాల్సింది అయితే మనీ ప్లాంటే. ఎట్లా ఉన్నా సస్టైన్ అయిపోద్ది, ఎంత ఫ్రెండ్లీ ప్లాంటో ఇదైతే. నన్ను అడిగితే అసలు మొక్కలు పెంచడం రాని వాళ్ళు కూడా ఈజీగా పెంచేయగల మొక్క అనమాట. సో అందుకని మా ఇంట్లో మనీ ప్లాంట్ కటింగ్స్ ఎక్కువ ఉంటాయిలేండి. ఇంకా వీలైనంత ఎక్కువ గ్రీనరీ ఉండాలన్నట్టు చిన్న చిన్న ప్లేసుల్లో కూడా ఇంకా అలా అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఆ మూల ఈ మూల ఉన్నవన్నీ తీసుకొస్తున్నాను. ఎన్ని తీసుకొచ్చినా కొన్ని అయితే మర్చిపోతూ ఉంటాను. అక్కడ పెట్టాక మళ్ళీ కొన్ని గుర్తొచ్చి మళ్ళీ తీసుకొచ్చి అయితే పెట్టాను. చిన్న చిన్న వేస్ట్ బాటిల్స్ కానీ, ఇలా గాజు సీసాలు, వాటర్ బాటిల్స్, మా పిల్లలు వాడని పాత వాటర్ బాటిల్స్, ఇవన్నీ ప్లాంటర్సేనండి మా ఇంట్లో అయితే. ఇంకా అది అందులో ఇంతకుముందు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉండేవి కదా, అది తీసేసి ఇంక ఇలా వాటర్ బాటిల్లో పెట్టి పెట్టాను. సో అట్లా అవన్నీ ఇన్ని పెట్టానా, ఇంకా కొన్ని అయితే మర్చిపోయాను. ఆ తర్వాత గుర్తొచ్చి మళ్ళీ అవి తీసుకొచ్చి క్లీన్ చేసి పెట్టాను. సో ఇవన్నమాట వాటర్లో ఉన్న ప్లాంట్స్ మా ఇంట్లో అయితే. చక్కగా ఫ్రెష్గా కనపడతాయి మనకు అలా వాటర్లో ఉండి. ఆ మొక్కలు పెద్దగా పెరగకపోయినా చూడటానికి మంచి గ్రీనరీ ఉండి లుక్ బాగుంటుంది కదా. సో అందుకని ఇలా చిన్న చిన్నగా అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇంక ఇవన్నీ కొంచెం దుమ్ము పట్టున్నాయి, కొంచెం కింద వేళ్ళు అవి ఇదై ఉన్నాయి. సో అవైతే క్లీన్ చేసుకోవాలి. ఇంక ఈలోగా పిండి నానిపోయింది కదా, సో దిబ్బరొట్టేమో కొంచెం టైం టేకింగ్ కదా, అందుకని ముందు అది వేసేసి ఇంకా మొక్కలు అవి క్లీన్ చేసుకోవచ్చని ఫస్ట్ దిబ్బరొట్టె అయితే వేసేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి. ముందు రోజు గారెలు వేసాను అన్నాను కదా, సగ్గుబియ్యం కూడా వేసాను. ఇంకా అందుకని ఎక్స్ట్రాగా ఇవేం వేయలేదు, జస్ట్ గోధుమ పిండి ఒక్కటి కలిపేసుకుని వేసేస్తున్నాను. ఇంకా అల్లం పచ్చడి కూడా ముందు రోజు చేసింది ఉంది, ఇంకా అందుకని చెప్పి చట్నీ అది కూడా ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇంక ఇది వేసి సిమ్లో పెట్టేసుకుంటే రిమైనింగ్ వర్క్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మొక్కలు పక్కన పెట్టి ముందు బెడ్రూమ్ ఇవన్నీ సర్దేద్దామని అయితే వచ్చాను. బెడ్రూము వెంటనే లేచిన వెంటనే బెడ్ అది సర్దేనండి, ఎందుకంటే నైట్ అంతా ఏసీ రన్ అవుతుంది కదా, కొంచెం మనం కప్పుకున్న బ్లాంకెట్స్ కానీ ఇవి కానీ చల్లగా ఉంటాయని లేచాక కాసేపు అలా వదిలేస్తాను. కొంచెం ఎండపొడ అది తగిలింది అనుకున్నాక ఇంకా అప్పుడు బెడ్ అంతా నీట్ చేసుకుంటాను. సో దిబ్బరొట్టె కాలేలోగా ఈ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా లోడ్ చేసేద్దామని చెప్పి అయితే తీసుకెళ్తున్నాను.
ఇంకా బాస్కెట్ ఖాళీగా ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. సో మనం ఎప్పటికప్పుడు లాండ్రీ అయితే క్లియర్ చేసుకుంటుంటే చక్కగా లాండ్రీ బాస్కెట్ క్లీన్గా ఉంటుంది, మనకి మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. అలా బాస్కెట్లో బట్టలు కనపడితే మాత్రం అమ్మో ఇవి ఎప్పుడు వదిలించాలా అనిపిస్తుంది. సో నేనైతే ఎప్పటికప్పుడే వాష్ చేస్తానులేండి. ఇంకా నియర్లీ 10 మినిట్స్, 5 నుంచి 10 మినిట్స్ ఏం పట్టినట్టుంది క్లీనింగ్, ఈ లోడింగు. ఇంక ఈలోగా నా దిబ్బరొట్టె కూడా చక్కగా కాలి ఉంటుంది. సో మల్టీ టాస్కింగ్ అనమాట. ఇంక అక్కడ అది అవుతూ ఉంది కదా, ఈలోగా మనం చేసుకోదగ్గ పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, రెండు పనులు అయిపోతాయి మనకి. ఇంకా చూసారా, ఐరన్ ప్యాన్లో వేసాను కదా, ఆయిల్ అయితే అసలు అబ్జర్వ్ చేయదు, మనం వేసినంత ఆయిల్ అలా కనిపిస్తూ ఉంటుంది, అందుకే అంత ఎక్కువ ఆయిల్ లాగా ఉంది. రొట్టె కూడా కాలిపోయింది. ఇంకా దాన్ని అయితే తిప్పుకున్నాను కదా, ఈలోగా మిగిలిన ఈ ప్లాంట్స్ అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా అది మళ్ళీ కాలేలోగా. ఇందులో అయితే కొన్ని సంవత్సరాల నుంచి పెట్టిన ప్లాంటర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఎగ్జాంపుల్ ఇదే. ఇదైతే అసలు 5-6 ఇయర్స్ పైనే, ఎప్పుడో మా పెద్దమ్మాయి చిన్నప్పుడు స్కూల్లో క్రాఫ్ట్ వర్క్ చేసిందనమాట, బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అని. సో ఆ బాటిల్ అనమాట. అప్పటి నుంచి ఉన్న ప్లాంటర్స్ కూడా చాలా ఉన్నాయి, వేస్ట్ బాటిల్స్ అట్లా. ఇంకా ఫైనల్గా క్లీనింగ్ అంతా అయిపోయిందండి. కొంచెం రూట్స్ అవి పాడవుతాయి కదా, సో అవన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. యాక్చువల్గా మనం ఇలా క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే బాటిల్లో ఉన్న వాటర్ మొత్తం ఖాళీ చేయకుండా కొంచెం వాటర్ ఉంచి దాన్ని మళ్ళీ రీఫిల్ చేసుకోవాలంటారు. బట్ నేనైతే ఈసారి మొత్తం క్లీన్ చేశానులేండి. ఇంకా చాన్నాళ్ళు అయిపోయింది కదా, ఇంకా స్మెల్ అది వస్తుందేమో అని చెప్పి. అలా వాటర్ ఉంచితే ఏంటంటే మొక్క త్వరగా మళ్ళీ రీగ్రోత్ ఉంటుంది అనమాట. లేదంటే మళ్ళీ కొత్త వాటర్ పెట్టామనుకోండి, అది మళ్ళీ దానికి కొత్తగా స్టార్ట్ అయినట్టు ఉంటుంది. బట్ పర్లేదులే అనుకుని మొత్తం వాటర్ అంతా క్లీన్ చేసుకుని చక్కగా అన్ని వాటర్ బాటిల్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త వాటర్ నింపేసి అయితే మొక్కలన్నీ పెట్టేశాను. ఇంకా అవన్నీ పెట్టాక నా బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాను. తినేసాక ఇదిగోండి మొదలు పెట్టాను అసలైన టాస్కు. ఇంకా బయట పెట్టిన కొబ్బరి చెట్లదైతే ఈజీగా ఉంది, కానీ ఇదేమో బ్యాంబోదనమాట. ఆకులు చూసారా మనకి ఇలా చాలా సన్నగా వస్తాయి కదా చివరికి ఎడ్జ్కి వచ్చేసరికి, అవైతే తీస్తుంటే తునిగిపోతున్నాయి, రావు. ఆ వాల్పేపర్ కూడా కొంచెం ఏమన్నా కొంచెం ఎప్పటిదోనేమో అనిపించింది. ఎందుకంటే కొంచెం అది గమ్ము డ్రై అయిపోయింది అనుకోండి, మనకి వాల్ స్టిక్కర్ తొందరగా తీయడానికి రాదు, దానికి అంటుకుపోతుంది. అట్లా చాలా ఇబ్బంది అయిపోయింది బ్యాంబో దానికి మాత్రం. తీస్తుంటే గమ్ము అది ఊడి రావట్లేదు. సరే కొంచెం ఏదో అటు ఇటు ట్రై చేసి తీస్తుంటే ఎడ్జెస్ ఏమో తునిగిపోతున్నాయి. అయ్యి బాబోయ్, మామూలు చుక్కలు చూపించలేదు. 1 అవర్ పాటు ఫ్యాన్ వేస్తేనేమో ఎగిరిపోతుంది. ఫ్యాన్ లేకుండా ఈ సమ్మర్లో అంత టైం అక్కడ చేయడం అంటే చెమటలు కారిపోయినాయి. ఇంకా మా పెద్దమ్మాయి నేను కలిపి అయితే ఇద్దరం ఒకళ్ళు ఒకళ్ళం ఒక సైడ్ నేను తీస్తూ ఒక సైడ్ తను తీస్తూ అట్లా సపోర్ట్ చేసుకుంటూ అయితే తీసాం వాటిని. కానీ చాలా టఫ్ అనిపించింది ఇవి తీయటం. మధ్యలో కొన్ని అయితే తునిగిపోయాలండి. ఇంకేదో అతుకులు అట్లా అంటారు కదా, అతుకులు వేసినట్టు అన్నట్టు వాటిని అయితే అలా ఎలాగో అటాచ్ చేసాము.
యాక్చువల్‌గా ఆ కార్నర్‌లో బ్యాంబోవి స్టిక్స్ అమ్ముతారు కదా మనకి. నేను ఆన్‌లైన్‌లో ఎప్పటినుంచో చూస్తున్నాను. బట్ అవి టూ ప్రైసీ ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు దానికోసం అంత ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇంక అందుకని అలా పోస్ట్‌పోన్ చేస్తూ వచ్చాను. సో, ఫైనల్‌గా బయట ఈ కొబ్బరి మొక్కలకి చూస్తుంటే ఇలా 2 కాంబోగా ఉన్నాయి. సో, నాకు ఈ బ్యాంబోది కూడా ఇష్టమే కదా! ఇది ఇక్కడ పెట్టేయొచ్చు అని చెప్పి ఇలా 2 అయితే ఆర్డర్ చేశాను. నాకేదన్నా నచ్చింది చేయాలి అనుకుంటే ముందు దాని రేటు చూస్తానండి. అది నాకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది అనుకుంటేనే దానికెళ్తాను. లేదు అంటే దానికి రీప్లేస్‌మెంట్ ఏది పెడితే బావుంటదా అని ఆలోచిస్తాను. కానీ, ఇంకా నాకేదో నచ్చింది అది కొనేయాలి ఎంత రేటున్నా అని చెప్పి అయితే వెళ్ళను. సో, నేను నా బడ్జెట్‌ని ఆలోచించుకుని ఏదైనా తీసుకుంటాను. ఇంకా ఫైనల్‌గా ఇదిగోండి వాల్ స్టిక్కర్ పని అయితే అయిపోయింది. ఇంకేవో తిప్పలు పడి తంటాలు పడి అయితే అంటించేసాము. చూడటానికి చిన్నగా ఉన్న బట్ ఎంత టైం పట్టేసిందో. ఇంకా సన్ను, ఆ బర్డ్స్ అవి కూడా దానిలోవే. యాక్చువల్‌గా దానికి ఫ్లెమింగోస్ కూడా వస్తాయి. బట్ ఆ ఫ్లెమింగోస్ నేను బయట కారిడార్‌లో పెట్టాను కదా! సో, ఇక్కడ ఓన్లీ ఆ బ్యాంబో ప్లాంటు, సన్సెట్, బర్డ్స్ ఇవి మాత్రం వచ్చాయి. ఆల్రెడీ నాకు ఇంక ఈ డైనింగ్‌లో బటర్‌ఫ్లైస్ ఉంటాయి, గ్రీనరీ ఉంటుంది, యానిమల్స్ ఉంటాయి. సో, నాకేంటంటే డైనింగ్ అంతా కొంచెం గ్రీనరీగా ఉండాలి. మనం జనరల్‌గా పచ్చదనంలో కూర్చుని భోంచేస్తున్న ఫీల్ రావాలని అనమాట. అందుకే ఇక్కడ గ్రీన్ కలరే వేయించాం, లైట్ గ్రీను. సో, దానికి తగ్గట్టుగా ఫ్లవర్సు, బర్డ్స్ ఇవన్నీ పెట్టుకుని కొంచెం ఆ ఫీల్ రావటం కోసం అనమాట నేను అలా ట్రై చేస్తూ ఉంటాను. సో, ఇంకా ఈ సన్సెట్ ఇవన్నీ కూడా ఉండేసరికి ఆ లుక్ అయితే నాకు బాగా అనిపించింది. ఇంకా వాల్ స్టిక్కర్ పని అయితే అయిపోయింది. కానీ ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేయాలి. క్లీన్ చేసి పెట్టాను. కొంచెం వాటర్ ఉంది కదా అని చెప్పి ఇంకా టేబుల్ మీద ఉంచేసాను. ఆ లీవ్స్ అన్నీ డ్రై అయ్యాక పెట్టేయొచ్చు కదా అని చెప్పి. ఇంక ఇవేమో మా పిల్లలు ఆన్‌లైన్‌లో తీసుకున్నారు వాటర్ బాటిల్స్ అప్పుడు. చాలా బాగున్నాయండి. బట్ కలర్ ఏంటంటే కింద పడిందంటే కలర్ అలా స్క్రాచ్‌లా పడిపోతుంది. ఇంకా వాళ్ళైతే ఇంకా వాటిని వాడట్లేదు. ఇంకా నాకు అది పారేయటం అస్సలు ఇష్టం లేదు. వాటిని అలా ప్లాంటర్స్‌గా మార్చేసాను 2 బాటిల్సు. ఇంక ఇలా విరిగిపోయిన కప్పులని, కెచప్ బాటిల్స్ ఉంటాయి కదా మనకి. కొన్ని ఏమో పారేయటానికి మనసు రావు కదా! సో, అలాంటి వాటిని ఇలా ప్లాంటర్స్‌గా చేసేస్తూ ఉంటాను. ఇంక ఇలా కిచెన్‌లో కూడా దొరికిన ప్లేస్‌లో అలా చిన్న చిన్నగా అయితే గ్రీనరీ పెట్టేశాను. ఇదేమో ఫ్లాస్క్ అండి. ఫ్లాస్క్ కూడా పాడైపోయింది. ఇంకా దాన్ని పారేయటం అలా ఇష్టం లేక దాన్ని కూడా ఒక ప్లాంటర్‌గా మార్చేశాను. ఇదైతే వాటర్ స్ప్రే గన్ ఉంటది కదా! అది ఆ క్యాప్ పోయిందనమాట. సో, దానికి అలా జూట్ రోప్ చుట్టేసి దాన్ని కూడా ఒక ప్లాంటర్‌గా మార్చేశాను. ఇది ఇలా రాధాకృష్ణుల దగ్గర పెడతాను. సో, కొంచెం ఆ బృందావనం అన్న ఫీల్ రావాలి కదా! గ్రీనరీ ఉంటేనే కదా ఏదైనా సాధ్యం. అందమైన ఆకర్షణ అయిన గ్రీనరీతోనే అని చెప్పి మనం ఎన్ని డెకరేటివ్ థింగ్స్ పెట్టినా కానీ రాని అందం ఒక మొక్క పెట్టామనుకోండి లైవ్ ప్లాంటు, అసలు ఆ ప్లేస్ చాలా లైవ్లీగా ఉంటుంది. మనకి చూడటానికి బాగుంటుంది, చాలా ప్లెజెంట్‌గా కూడా అనిపిస్తుంది పాజిటివ్‌గా. సో, మొక్కలతో చాలా లాభాలే ఉన్నాయండి. ఇంటి అందాన్ని పెంచడంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి కదా! సో, వీలైనంత వరకు కుదిరితే అందరూ మొక్కలు పెంచడానికే చూడండి.
మన ఎన్విరాన్మెంట్కి మేలు చేసిన వాళ్ళం అవుతాం, మనకి మనం మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం మెయిన్గా. ఇంకా క్లీన్ చేసిన వాటన్నిటిని ఎక్కడికక్కడ వాటి ప్లేసుల్లో అయితే పెట్టేశానండి మొక్కలన్నీ. ఇలా క్లీన్గా చూసుకుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో కదా, ఆ చేసిన కష్టం అంతా మాయమైపోతుంది అన్నట్టు చాలా హ్యాపీగా అనిపించింది అవుట్లుక్ మాత్రం. ఇంకా బుద్ధ ప్లాంట్ ఉంది కదా, అందులో ఇంతకుముందు వేరే చిన్న ప్లాంట్ ఉండేది, ఇంకా అది తీసేసి స్నేక్ ప్లాంట్ అయితే పెట్టాను. దానికి బాగా సెట్ అయింది అనిపించింది. బుద్ధుడికి పైన ఇలా ఒక క్యాప్ ఉన్నట్టుగా అనిపించింది అనమాట ఫీలు. సో ఆ ప్లాంటర్ అయితే అందులో చక్కగా సెట్ అయింది అనిపించింది. ఆ కిందదేమో గ్యాస్ సిలిండరు, సో దానికి అలా కవర్ చేసి పైన ఇలా బుద్ధ ప్లాంటర్ అయితే పెట్టేశాను. ఫైనల్గా డైనింగ్ అయితే రెడీ అయిపోయింది ఇలాంటి లుక్తో, మంచి గ్రీనరీ లుక్తో. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా బట్టలు కొన్ని రీస్టిచ్ చేసే ఉన్నాయండి, ఆ పని అయితే పెట్టేసుకున్నాను. ఈ రోజైతే బ్యాక్ టు బ్యాక్ వర్క్స్ అనమాట. ఇంకా వాల్ స్టిక్కర్ దగ్గరే నాకు అసలు టైం ఎక్కువ పట్టేసింది. బట్ ఇవాళ ఈ పని ఎట్లయినా కంప్లీట్ చేయాలనుకున్నాను. సో లేట్ అయినా సరే ఇంకా అక్కడ కూర్చున్నాను అనమాట ఆ పని. ఈ లేట్ వల్ల ఏమైందంటే ఇంకా వంట చేయడానికైతే టైం లేదు. ఇంకా మా పిల్లలు కూడా వద్దన్నారులేండి. ఇంకా ముందు రోజు మా ఎదురాంటి పచ్చళ్ళు పట్టారు, అవి ఇచ్చారనమాట. సో ఇంకా వాటిని టేస్ట్ చేయాలి కదా, ఇంకా అవే తిందాం వద్దమ్మా అన్నారు. అందుకని ఇంకా జస్ట్ రైసే వండేసాను. ఇంకా పెరుగది తోడుపెట్టి ఇంకా చక్కగా ఆ పచ్చళ్ళతో అయితే మా మధ్యాహ్నం లంచ్ని అయితే కానిచ్చేసాము. ఇంకా లంచ్లో స్పెషల్స్ ఏం లేవు కదా, అందుకే క్యాప్చర్ అయితే చేయలేదు. ఇంక ఇదైతే ఈవినింగ్ అండి, పిల్లలకి స్నాక్స్ అనమాట. మరి లంచ్ అయితే కాంప్రమైజ్ అయిపోయాం కదా, సో స్నాక్స్ కొంచెం వాళ్ళకి నచ్చేవి చేయాలని చెప్పి పాస్తా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈ పాస్తాలతో అయితే పాయసం చేసేస్తున్నారు, స్నాక్స్ చేసేస్తున్నారు, రకరకాలండి. నేనైతే పాయసం ఎప్పుడూ ట్రై చేయలేదులేండి, వినటమే తప్ప. ఇంకా పిల్లల కోసం స్నాక్గా చేస్తున్నాను అనమాట. ముందు అదైతే బాయిల్ చేసుకోవాలి కదా, సో వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా మనం పాస్తా కుక్ చేసుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసుకుంటే ఏంటంటే చప్పగా లేకుండా ఉంటాయి. సో వాటికి ఉప్పు కూడా పట్టిద్ది కదా, మనకి తినేటప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను, అవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయని చెప్పి. ఇంక ఈ పాస్తా, నూడిల్స్ ఇవన్నీ జంక్ ఫుడ్డే, బట్ ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం బెటర్ కదా. సో అందులో మనం వీలైనంత వరకు హెల్దీ వెజిటబుల్స్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా దాన్ని అయితే హెల్దీగా చేసేయచ్చు. ఇంకా నేనైతే ఇదిగోండి బ్రోకలీ, మష్రూమ్స్ ఇవన్నీ తీసుకున్నాను వేద్దామని, బట్ మష్రూమ్స్ అయితే వేయలేదులేండి, బ్రోకలీ అది వేస్ట్ చేశాను. కొంచెం మనకి హెల్దీగా పెట్టిన ఫీల్ ఉంటుంది, పిల్లలకి వాళ్ళకి నచ్చింది తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎక్కువ చేయట్లేదు, ఎందుకంటే మా వారు ఇలాంటి అంత ఇంట్రెస్ట్గా తినరు, ఇంకా పిల్లల కోసం అన్నట్టు కొంచెం అట్లా చేస్తున్నాను.
ఇంక ఇందులో చీజ్ వేసి ఇలా రకరకాలుగా చేస్తారు కదా, ఇంకా నేనైతే బేసిక్గానే చేస్తున్నానులేండి ఇవాళ. ఇంకా పాస్తా అయితే ఉడికిపోయిందండి. ఇంకా దాన్ని స్ట్రెయిన్ చేసుకుని కొంచెం రన్నింగ్ వాటర్లో చన్నీళ్ళ కింద కాసేపు ఉంచామనుకోండి అంటుకోకుండా ఉంటాయి, పొడి పొడిగా వస్తాయి. ఇంకా దాన్ని అయితే అలా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పాస్తా రెడీ చేసుకోవడం కోసం బటర్ అయితే తీసుకుంటున్నాను. బటర్తో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా ప్యాన్ పెట్టేసుకుని దానిలో బటర్ వేసుకుని ఇంకా కావాల్సిన వెజ్జెస్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా బ్రోకోలీ, గార్లిక్, ఉల్లిపాయ, టమాటా, ఇంకా వెల్లుల్లి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా, సో ఇంకా వెల్లుల్లి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి వెల్లుల్లి వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా వెల్లుల్లి ఫస్ట్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అది కరెక్ట్గా ఫ్రై అవుతుంది. బటర్లో వెల్లుల్లి వేగితే మాత్రం అసలు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, అది ఆ డిష్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇంకా పాస్తా అయితే కుక్ అయిపోయింది చక్కగా. వెల్లుల్లి కూడా బాగా వేగాలండి, అది బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేగితే ఆ ఫ్లేవర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కాబట్టి రకరకాలు చేసి పెడుతూ ఉండాలి. వాళ్ళకి ఏవో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, మనకి ఏవో చేసి పెట్టాలనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ ఎండాకాలం కిచెన్లో టైం స్పెండ్ చేయడం మాత్రం చాలా టఫే కదా. అయితే మార్నింగ్ చేసేసుకోవాలి లేదా నైట్ చేసుకోవాలన్నట్టు ఉన్నాయి. ఏమన్నా పిండి వంటలు చేయాలన్నా ఏం చేయాలన్నా. ఇంకా పిల్లలైతే కేక్ అడుగుతూ ఉన్నారు, ప్రిపేర్ చేయాలి. ఇంకా ఆ రోజే చేద్దాం అనుకున్నాను కానీ బట్ ఇంకా నాకు ఆ రోజు వర్క్స్ చాలా హెక్టిక్ అయిపోయింది, ఇంకా అది ప్రిపేర్ చేసే టైం లేదు. ఈవినింగ్ చేద్దామా అంటే చుట్టాలు వచ్చారనమాట, సో అందుకని చెప్పి అవ్వలేదు. ఇంకా కేక్ అయితే చేయాలి, మా పిల్లలు అడిగారు. ఇంక ఇదిగోండి బటర్లో వెల్లుల్లి చక్కగా వేగాక ఇంకా వెల్లుల్లి అయితే బాగా వేగాక బ్రొకోలీ అయితే వేసేసుకున్నానండి. బ్రొకోలీ కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని ముందు అది వేసుకుని వేయించుకుని ఇంకా దాంట్లో ఉల్లిపాయ అలాగే టమాటా ఇవి కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే అవి త్వరగా మగ్గుతాయి కదా. ఇంకా తర్వాత మన స్పైసెస్, ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం, ఇంక ఇవన్నీ మనకి సరిపడా గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవడమే. ఇంకా మనకి ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే కొంచెం ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం చాట్ మసాలా వేసుకున్నా కూడా బాగుంటుంది. బట్ నేను సమ్మర్ కదా మరీ ఎక్కువ మసాలాలు అయితే వేయట్లేదు, కొంచెం బేసిక్గానే చేస్తున్నాను. సో ఇంకా మసాలాలన్నీ వేసుకుని కాసేపు అలా తిప్పుకున్నాక ఇంకా పాస్తా అయితే వేసేస్తున్నాను. ఇంకా మసాలా అంతా పాస్తాకి చక్కగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి పాస్తాలో కొంచెం చూసుకుని వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతే అస్సలు తినలేము. ఇంకా మసాలా అంతా పాస్తాకి పట్టాలి కదా, అందుకని కొంచెం వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా లిక్విడ్గా ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా పాస్తా, చప్పగా లేకుండా ఉంటుంది. సో ఆ మసాలా అంతా మిక్స్ అయ్యాక కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 3-4 మినిట్స్లో చక్కగా అయితే రెడీ అయిపోతుంది పాస్తా.
ఇంకా రెడీ అయిపోయిందండి, సర్వ్ చేసేయటమే. ఇంకా నేను చేస్తూ ఉన్నాను, మా వారు కూడా అలా ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఇంకా ఆయన 5, 5:10 కల్లా వచ్చేస్తారు. సో ఆ టైం కల్లా చక్కగా వేడివేడిగా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి ఉంచుతాను. ఇవాళ అయితే యమ్మీ యమ్మీ పాస్తా అనమాట. ఇంకా మా వారైతే అంత తినర్లేండి, జస్ట్ కొంచెం అలా టేస్ట్ చేస్తారు. సో ఇవాళ ఈ స్నాక్స్తో అయితే ఎంజాయ్ చేసేస్తున్నాం. సో ఇదండి ఇవాళ వీడియో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా అయిందనమాట. ఇంకా నైట్ అది తీద్దామంటే ఇంకా చుట్టాలు వచ్చారు. సో అందుకని నైట్ అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.